Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, బెల్లము ఎక్కువగా గట్టిగా ఉంటుంది కదా, మనము సుత్తి కానీ రాయి కానీ తీసుకొని కొడతాం కదా, అలా చేయడం వలన బాగా పొడి కాదు బెల్లము. మీరు ఏ విధంగా బెల్లం పొడి చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. ఇందులో కింద ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అయినా వేసుకోవచ్చు, మన్ను అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక గిన్నె పెట్టి బెల్లము పెట్టి కుక్కరు క్లోజ్ చేయండి. కుక్కరు విజిల్ వేయవద్దండి, అలాగే పెట్టాలి. నేను గ్యాస్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వదిలేస్తున్నాను. నేను మీకు పది నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చూపిస్తున్నాను. చూడండి, బెల్లము మెత్తగా అయింది కదా. ఇప్పుడు చాకు తీసుకొని కట్ చేస్తున్నాను. కొంచెం వేడిగా ఉంటుందండి. బెల్లము పొడి చేయడం కష్టము అనుకునే వాళ్ళు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో ఓవెన్ అనేది ఉండదు కదా, అలాంటి వాళ్లకు ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, నేను ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెడుతున్నాను. చూడండి ఎంత బాగా పొడి అయిందో కదా. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి ఈ టిప్పు. టిప్ నెంబర్ టూ,
వర్షంలో నాని వచ్చారు అంటే జలుబు అవుతుంది కదా, లేకపోతే స్నానము చేసేటప్పుడు అకస్మాత్తు చెవి లోపలకు నీళ్లు వెళ్తే పిల్లలు చెవి నొప్పి అంటారు కదా. మీరు చెవి నొప్పి అన్న వెంటనే కొంచెం కాటన్ తీసుకొని పిల్లలకు పెట్టే విక్స్ ఉంటుంది కదా, ఈ విక్స్ను కొంచెం కాటన్కి అప్లై చేసుకోండి. సేమ్ నేను ఏ విధంగా పెట్టానో ఈ విధంగా పెట్టండి. కొద్దిసేపు ఈ విధంగా పెట్టడం వలన కొంచెం చెవి నొప్పి అనేది తక్కువ అవుతుంది. నేను ఈ టిప్పు ట్రై చేసి మీకు చూపిస్తున్నాను, ట్రై చేయండి ఈ టిప్పు.
టిప్ నెంబర్ త్రీ, పసుపు పొడి జతలో టూత్పేస్ట్ను వేయండి. పని అంతా తొందర తొందరగా అవుతుంది, బాగా ఈజీ కూడా అవుతుంది. పసుపు పొడి జతలో కొంచెం టూత్పేస్ట్ వేస్తున్నాను. దీనిలో అర్ధము నిమ్మకాయ తీసుకొని రసాన్ని పిండి వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేయండి. కొంచెము నీళ్లు వేసుకొని మిక్స్ చేయండి. చూడండి, నేను మిక్స్ చేస్తున్నాను. ఈ పూజ సామాన్లు ఎంత రుద్ది కడిగినా కూడా ఆయిల్ మరకలు అనేవి అలాగే ఉంటాయి కదా. ఇది బాగా డీప్ క్లీన్గా ఈ పేస్ట్ను రెడీ చేసుకుని చూడండి. ఈ విధంగా ఈ పూజ సామాన్లకు అప్లై చేస్తున్నాను. ఎక్కువ శ్రమ అనేది అవసరం లేదు, బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. చూడండి, నేను అన్నిటికీ కూడా ఈ విధంగా అప్లై చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
మీరు వాష్ చేసుకున్న తర్వాత బాగా నీట్గా మెరుస్తాయండి ఈ పూజా సామాన్లు. చూడండి, నేను అన్నిటికీ కూడా ఈ విధంగా అప్లై చేసుకున్నాను. కొంచెము విమ్ లిక్విడ్ వేసుకొని ఈ విధంగా బాగా రుద్దండి, బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. చూడండి, నేను అన్ని పూజ సామాన్లు కూడా ఈ విధంగా బాగా రుద్దాను. ఇప్పుడు మీకు వాష్ చేసుకొని చూపిస్తానండి. చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయ్యాయో కదా. మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి, బాగా నీట్గా క్లీన్ అవుతాయి. నేను డ్రై అయిన బట్టతో తుడిచి చూపిస్తున్నాను, బాగా నీట్గా క్లీన్ అయ్యాయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.